అమ్మో, ఈరోజు సండే, చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వేంటి, ఆ తిండేంటి, నీ లేస్ ప్యాకెట్లు ఏంటి బాబు? కొంచెం నాలా నటించవే. సర్లే అమ్మా, నువ్వే తీసుకో. గుడ్ మార్నింగ్ పిల్లలు, రండి సండే స్కూల్ స్టార్ట్ చేసుకుందాం.
ఏంట్రా, ఈరోజు ప్రియా డైరెక్ట్గా సండే స్కూల్ టీచర్ ఒక వేషం వేసేసింది. ఇదో ప్రాంక్ కమర్లే.
అక్క, మీరు ఇప్పుడు సండే స్కూల్ టీచర్ కాదు, మీరు ప్రియా. నేను సండే స్కూల్ టీచర్ని. ఎలా జరిగించాలో చెప్పండి, నేను అలా జరిపిస్తాను.
Okay.
అమ్మ, సండే స్కూల్లో పిల్లలు ఎవరన్నా వచ్చి పాటలు పాడండి.
నేను పాడతాను.
నువ్వేంటి పాడేది? సండే స్కూల్ టీచర్ కదా.
I'ma make you like that.
అవునాగండి. ప్రియామ రూతక్లా చేస్తుంది, ఎస్తేరాము శ్యామలా చేస్తుంది, శ్యామేమో ఎస్తేర్లా చేస్తుంది. అసలు ఏమైంది మీకు? అసలు ఏం జరిగింది మీకు? నాకు నిజం తెలియాలి. ప్రియా బాడీలో ఎవరున్నారు? శ్యామ్ బాడీలో ఎవరున్నారు? ఎస్తేర్ బాడీలో ఎవరున్నారు? రూతక్క బాడీలో ఎవరున్నారు? అసలు నాకు నిజం తెలియాలి.
నేను రూత్ని. నేను శామ్ని. నేను ఎస్తేర్ని.
అబే సాలే.
నేను ప్రియాని.
ఈ బాడీలు మారటం ఏంటి? నాకేం తెలియట్లా.